కరీంనగర్ జిల్లా జూబ్లీ గ్రామ ప్రజలకు హృదయపూర్వక కృతజ్ఞతలు ప్రియమైన బంధుమిత్రులకు జూబ్లీ గ్రామ ప్రజలందరికీ నమస్కారం మీ ఆద్రాభిమానాలు ప్రోత్సాహంతో మన జూబ్లీ గ్రామ సర్పంచ్గా సుద్దాల కమలాకర్ గౌడ్ గ్రామ సర్పంచ్గా నేను విజయం సాధించినందుకు ముందుగా మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను ఈ విజయం కేవలం నా ఒక్క నా ఒక్కడిదే కాదు మన గ్రామ ప్రజలందరి విజయం నాపై మీరు చూపించిన ఆచించలమైన విశ్వాసానికి మన గ్రామ అభివృద్ధి కోసం మీరు అందించిన పూర్తి మద్దతుకు నేను సుధా రుణపడి ఉంటాను మన గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దడానికి నిరంతరం కృషి చేస్తానని సందర్భంగా మీకు హామీ ఇస్తున్నాను మీ అందరి సలహాలు సూచనలు నాకు ఎంతో అవసరం మన గ్రామాభివృద్ధి కోసం అందరినీ కలుపుకొని పోతాను ఉప సర్పంచ్గా రజిత వార్డు మెంబర్గా సుధాకర్ టు వార్డు సుద్దల తిరుపతి గౌడ్ ఎన్నికయ్యారు ఈరోజు కురుమవాడ ఎస్సీ మాల ఘనంగా సన్మానించారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామ సర్పంచ్ కమలాకర్ గౌడ్ అనే నేను జూబ్లీ గ్రామాన్ని ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దుతాననే సంకల్పంతో ముందుకు సాగుతాను ప్రతి గడపకు తిరుగుతూ ఓటర్ మహాశైలకు కృతజ్ఞతలు తెలిపిన గ్రామ సర్పంచ్ సుద్దాల కమలాకర్ గౌడ్ మన గ్రామాభివృద్ధికి సహకరించి విజయాన్ని అందించిన ప్రతి ఒక్కరికి మరొకసారి ధన్యవాదాలు నేను ఫస్ట్ ఒక మహిళని జూబ్లీ నగర్ కోడలని నేను ఫస్ట్ ఇక్కడ ఉండి అవన్నీ చూసిన చూసి మాకు ఏ అభివృద్ధి లేదు అని మా వార్డు నుంచి నన్ను ఎన్నుకున్నారు మా గ్రామ ప్రజలందరూ నన్ను ఉపసర్పంచ్ చేశారు కాబట్టి ఈ గ్రామ అభివృద్ధికి నేను కూడా సహకరించా మాట్లాడేనా జుబ్లీనగర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం నన్ను నా మీద నమ్మకం ఉంచి మీరందరూ నన్ను గెలిపించినందుకు పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ గ్రామ అభివృద్ధి కుంటుపడిందని నేను ముందుకు వచ్చాను నాకు అవకాశం ఇచ్చిర్రు అది నేను ఎల్లవేళలా గుర్తుంచుకుంటా

કાર્જિયર પડતા માય મંજી ક્યાં જાવે પડતા કાર્જિયર પડતા વરલાન દીસકોરીતા કાર્જિયર છોડા દીસકોરી હા વરલાન గెలిచాను ఏకగ్రీంగా నాకు నాకున్న బాధ్యతలను నా నా పైన నా బాధ్యతలు ఉంచి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మా వార్డు సభ్యులందరికీ ప్లేస్ గ్రామ ప్రజలందరికీ సీరే సమస్య నమస్కరిస్తున్నాను నాకున్న ప్రాబ్లం ఏంటంటే సేమే సర్పంచ్ గారు చెప్పిండ్రు కొత్త సర్పంచ్ గారు చెప్పారు సేమ్ ప్రాబ్లం మేము అది అవన్నీ ఎన్నుకొని అటువంటి సమస్యలు అన్నీ చూసుకొని అన్నీ లెక్క వేసుకొని మనం ఒక నిలబడదామని చెప్పేసి సర్పంచ్ని ముందుకు నిలబెట్టడం జరిగింది ఆ తర్వాత ఆయన సపోర్ట్గా మేము నిలబడడం జరిగింది అది మమ్మల్ని అందుకున్నందుకు అందరికీ ధన్యవాదాలు ఇప్పుడు ఆయన చెప్పిన సమస్యలు అన్నీ నేను సేమ్ నా దగ్గరనే ఉన్నాయి అవే సమస్యలు అందరికీ ఒక్క ఊరు సమస్యలుగా భావిస్తున్నాము ధన్యవాదాలు ఛార్జు మనకు ఎలక్షన్ కోడ్ పదిహేడు తారీఖు తర్వాత అయిపోతుంది పదిహేడు తారీఖు తర్వాత మనకు సర్పంచ్గా మనకు ఛార్జ్ వస్తుంది ఛార్జ్ వచ్చిన తర్వాత మనకు అది అకౌంట్స్ కూడా వస్తాయి ఎంత అప్పు ఉంది ఎంత రాబడి ఉంది ఎంత పోతుంది అనేది మనకు తెలుస్తుంది అది ఏది ఉన్నా కూడా అధికార ప్రభు ప్రభుత్వంతో మాట్లాడి ప్రతి ఒక్క సమస్యను క్లియర్ చేస్తూ గ్రామ పంచాయతీ నిర్మాణం మొదలుపెట్టి ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటూ మీరు నా దృష్టికి తెచ్చిన సమస్యలు ప్రతీది గుర్తుంచుకుంటూ ప్రతి సమస్యను క్లియర్ చేసుకుంటూ ముందుకు వెళ్తూ మీరందరూ నాకు తోడ్పాటును అందించినందుకు మీరందరూ నన్ను వెనుక ఉండి ముందుకు నడిపించినందుకు మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను ఈ అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను ఈ జూబి గ్రామానికి ఎల్ల సేవ చేస్తూ సిరిసి వంచి నమస్కరిస్తున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు రెండో వాడ నుంచి పోటీ నేను నాకు జూబిలార్ గురించి ప నలభై సంవత్సరాల నుంచి ఒక్కళ్ళ వ్యక్తి ఉండడం వల్ల గ్రామానికి ఎలాంటి అభివృద్ధి జరగడం లేదు అందు విషయం కదా ఈ ఊరంతా ఏకమంతం అయ్యి ఊరంతా కలిసి కట్టుగదలు ఉండయి ప్రతి ఒక్క సమస్య అందరూ చెప్పుకుంటూ ఉన్నారు ప్రతి ఒక్క వాడ ప్రతి ఒక్క ఇల్లు ఇంటికి తిరుక్కుంటా ప్రచారం చేసుకుంటా మీ అందరం ట్వంటీ ఫోర్ కష్టపడడం కష్టపడడానికి ఊరంతా మేలు చేసారు మా అందరికి మార్పు కోసం చేసేరు ప్రతి ఒక్క విషయం ఏ విషయంగా నీళ్ళ విషయంలో కానీ వాడ విషయంలో కానీ సిమెంట్ రోడ్డు విషయంలో కానీ ప్రతి ఒక్క వ్యక్తికి మనిషి మనిషి బాధలు ఉన్నాయి ఆ బాధలన్నీ మా సర్పంచ్ని ఎన్నుకోవడం జరిగింది సర్పంచ్ ఈ వేళలా బయటపడ్డాడు అందుకోసం నేను మా కూడా గ్రామాదు కూడా చేసారు ఎన్నుకోబడింది అందరికీ నమస్కారం पूरी पड़ी फोटो दे हम साइड काटते हैं यहां माल अंदर करानी हां पूरी हां बुरा माल अंदर कर हां हां ये तो ये तो अरे मान नंबर पर अंदर जाते हैं मंजिल पे फिर मुंगे ऊपर मुंगे अंदर हो जाए ऊपर फोटो आट आट रे प्लेस कर